Hi friends, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. లోడింగ్కి వచ్చేసరికి ఈరోజు కర్నూలు దగ్గర ఎమ్మిగనూరుకి అయితే వచ్చాము. కర్నూలు రూట్లో కొడుమూరు అనేది, కొడుమూరు వరకు రోడ్డు అయితే పర్లేదు. కొడుమూరు నుంచి మనకైతే ఎమ్మిగనూరుకి అయితే రోడ్డు అయితే ఇంత దరిద్రంగా ఉంటుంది. లోడింగ్ అయితే మనమైతే ఎమ్మిగనూరు మార్కెట్ యార్డ్కి అయితే వేరుశెనగకాయ లోడింగు, అన్లోడింగ్ వచ్చేసరికి కడప. ఇక్కడ కర్నూలు సైడ్ కానీ ఇట్లా ఎవరైనా పత్తికొండ పత్తికొండకు ఎమ్మిగనూరు కూడా దగ్గరనే ఉంటుంది. ఈ రూట్లో ఎవరైనా వచ్చిన వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఎప్పుడైనా కిరాయి దొరక్కపోయినా ఈ రూట్లో ఏదైనా ఉన్నప్పుడు కాల్ ఈ నెంబర్ అయితే నా నెంబర్కి అయితే కాల్ చేయండి, కింద మెసేజ్ చేయండి, నెంబర్ అయితే ఇస్తాను. ఎందుకంటే ఏ లోడింగ్ లేనప్పుడు నా టైం వేస్ట్ ఎందుకు, ఏదో దాన్ని పోదామన్నప్పుడు. ఇది టన్నేజ్ వచ్చేసరికి మనకైతే మూడున్నర లోపు ఉంటుంది. అంటే మూడు మూడు వందలు మూడున్నర ఆ లోపు ఉంటుంది. నూట పది బస్తాలు అయితే వేస్తారు. నూట పది బస్తాలకు గాను ఒక్కొక్క బస్తాకు వచ్చేసి మనకు థర్టీ కిలోస్ అయితే వస్తుంది. బస్తా వచ్చి ముప్పై ఇంటూ నూట పది మూడు టన్నుల మూడు వందల కిలోలు అయితే వేస్తుంది వెయిట్ అయితే ఓవరాల్గా. సో ఎందుకంటే మూడున్నర అనుకోవచ్చు. సో నేనైతే అన్లోడ్ అయిపోయిన తర్వాత కడపలో అయితే లోడ్ కాటా ప్లస్ ఎంటీ కాటా అయితే రెండు వేశాను. మూడున్నర టన్ అయితే వచ్చింది. మనమైతే మూడున్నర అయితే ఫిక్స్ అవ్వాలి. కిరాయి అయితే పర్లేదు, ఐదు వేల ఐదు వందలు అయితే వస్తుంది. ఎందుకంటే మనం కర్నూలు నుంచి మనకు టూ హండ్రెడ్ కడప, ఇది ఒక డెబ్బై కిలోమీటర్లు అయితే ఉంటుంది ఎమ్మిగనూరు రోడ్డు అయితే. ఎమ్మిగనూరు రోడ్డు కొద్దిగా వరస్ట్గా అయితే ఉంటుంది కొడుమూరు నుంచి. కొడుమూరు వరకు పర్లేదు, అక్కడ నుంచి అయితే కొంచెం వరస్ట్గా ఉంటుంది. వేరుశెనగ లోడింగ్ అయితే నేను కూడా ఎప్పుడు రాలేదు. అన్నోళ్ళు అయితే డోర్ అయితే ఓపెన్ చేయమన్నారు. ఓపెన్ చేయండి, లేదంటే హైట్ ఎక్కువ పోతుంది అన్నారు. సర్లే అనేసి నేను ఇంకా ఎప్పుడు రాలేదు కదా, ఫస్ట్ టైం కాబట్టి డోర్ అయితే ఓపెన్ చేసినాను. డోర్ ఓపెన్ చేస్తే మనకు వచ్చేసి క్యాబిన్ పైన రెండు వర్షాలు అయితే వచ్చినాయి. కానీ మనం డోర్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు, డోర్ లోపలనే వెళ్ళిపోతాయి. ఇంకో రెండు వర్షాలు వచ్చినా కనుక, ఎందుకంటే మనకు వెనక పక్క డోర్ పైన వెయిట్ పడిందంటే గుంతల్లో అందుకు మనం అట్లా దిగినప్పుడు డోర్ అందుకు గొలుసులు సరి లేకపోతే కొద్దిగా డ్యామేజ్ అయ్యే పరిస్థితి అయితే ఏర్పడుతుంది. అందుకే మనం అయితే Bada Dost వెహికల్ కానీ అట్లా ఉంటే మనకైతే డోర్ అయితే ఓపెన్ చేయాల్సిన అవసరం లేదు. పైన రెండు నెట్లు వచ్చినా కనుక హైవే టాప్ అండ్ టాప్, ఎక్కడ వైర్లు గీర్లు తగిలే అవకాశం ఉండదు. ఓపెన్ డోర్కి వచ్చేసి మనకైతే పట్టా సరిపోదు, ప్రాబ్లం అవుతుంది. బట్ ఏంటంటే అన్న చెప్పిండు, అన్న పట్ట సరిపోదంటే అన్న వర్షం పడినా కనుక వెనకాల తడిసిన కనుక మనకైతే ప్రాబ్లం అయితే ఉండదులే, ఏం కాదని చెప్పి చెప్పినాడు. నాకు కూడా నేను కూడా కొంచెం అయితే హ్యాపీ అయినాను. కానీ డోర్ అయితే ఓపెన్ చేయడం వేస్ట్. డోర్ ఓపెన్లో ఉండిందంటే మన లాంగ్ పైన బ్రేక్ స్పీడ్ బ్రేకర్ల దగ్గర అందుకు మనము ఎక్కి దించినప్పుడు కొద్దిగా అయితే మనకు జంపింగ్ చేసినట్లయితే ఉంటుంది.
హైదరాబాద్ కానీ విజయవాడ వాళ్ళకి కానీ ఈ బాడుగ అయితే సెట్ అవ్వదు. ఎందుకంటే మన కడప సైడ్ వాళ్ళకైతే కడప కానీ తిరుపతి సైడ్ వాళ్ళకైతే ఎందుకంటే మన రూట్కి వస్తారు కాబట్టి ఇట్లా ఏదో మనకు ఆయిల్ ఖర్చుకైనా వస్తుంది. ఈ రూట్కి వచ్చిన వాళ్ళు ఎప్పుడన్నా మనకు ఎందుకంటే కిరాయిలు తెలియక కానీ, లేదంటే లోడ్ ఏదన్నా క్యాన్సిల్ అయినప్పుడు కానీ, లోడ్ ఏది దొరకనప్పుడు నాకైతే మెసేజ్ అయితే చేయండి, మీకైతే లోడ్ అయితే ఎత్తిస్తాను. నేను కూడా ఈ పార్టీని పట్టుకొని ఈ లోడ్కి అయితే రావడం అయితే ఫస్ట్ టైము. అన్న వచ్చేసి చెప్పినాడు ఎమ్మిగనూరు లేదంటే కర్నూలు నుంచి కనుక ఉంటాయి మనకని చెప్పి చెప్పినారు. కర్నూలు అయితే ఇంకా బెటర్, మనకు హైవే టాప్ అండ్ టాప్ వెళ్ళొచ్చు. ఇదైతే కొంచెం లోపల డెబ్బై కిలోమీటర్లు అయితే వెళ్ళాలి. సో కానీ రూట్ అయితే కొంచెం బాగుండదు కోడుమూరు నుంచి ఎమ్మిగనూరు వరకు. కర్నూలు బళ్ళారి చౌరస్తా నుంచి సర్వీస్ రోడ్లో నుంచి మనమైతే హైవేలోకి అయితే ఎంటర్ అయితే అవుతున్నాము. ఇది వచ్చేసి చౌరస్తా సర్వీస్ రోడ్డు. ఇంకా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళంటే ప్లీజ్ మామ బ్రోస్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్లో పెట్టుకోండి. నేనైతే ఏ వీడియో పోస్ట్ చేసినాక మొదటిగా నోటిఫికేషన్ అయితే మీకైతే వస్తుంది. Please support me. Okay, next వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.